నవయుగానికి నవీన ఆదర్శాలు శారదామాత. ఇక రామకృష్ణ సంఘానికి అమ్మ చేసిన మహోపకారం అనన్యం, అమూల్యం. దివ్యజనని అసదృశ ప్రభావమే లేకుంటే శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులు ఒక సంఘంగా కట్టుబడి కలిసి ఉండేవారా అంటే అనుమానమే. బహుశా వాళ్ళంతా వేర్వేరు ప్రదేశాలకు వెళ్ళి ఎవరికి వారు ఆధ్యాత్మిక సాధనలు చేస్తూ తపోమయ జీవితం సాగిస్తూ ఉండేవారు. దివ్యజనని ప్రేమయే వారందరినీ ఒక ఆధ్యాత్మిక సంస్థగా కలిపి ఉంచింది. అంతేకాదు, శారదాదేవి గయాక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడి బుద్ధగయలోని మఠాన్ని చూసిన తన బిడ్డలు అందరూ కూడా కలిసి ఉండటానికి తగిన అలాంటి ఒక మఠాన్ని అనుగ్రహించమని శ్రీరామకృష్ణులను ప్రార్థించారు. జై శ్రీరామకృష్ణ. ఈరోజు మీరు చూస్తున్న మఠము మిషన్ నాటి దివ్యజనని ప్రార్థన ఫలమే. మరొక విషయం, శ్రీరామకృష్ణులను వివేకానందులను దివ్యజనని అర్థం చేసుకున్నట్లుగా మరొకరెవరూ అర్థం చేసుకోవటం అసాధ్యము. చూడటానికి ఒక పల్లెటూరి యువతిలా కనిపించినా ఏ విషయాన్నైనా అర్థం చేసుకోవటంలో అమ్మ శక్తి అద్వితీయము. పాశ్చాత్య దేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత వివేకానందుడు సన్యాసుల చేత సేవా కార్యక్రమాలను ప్రారంభింపచేసేటప్పుడు ఆయన సోదరి శిష్యులతో సహా చాలామంది అవన్నీ పాశ్చాత్యుల పద్ధతులని, శ్రీరామకృష్ణుల భావాలకు అనుగుణమైనవి కావని భావించసాగారు. స్వామీజీ ప్రవేశపెట్టిన సేవ అనే భావాన్ని ఆ తర్వాత కొద్ది కాలానికే సోదర శిష్యులందరూ మనస్ఫూర్తిగా అంగీకరించారు. కానీ మరికొందరిలో ఈ సందేశం అలాగే ఉండిపోయింది. శ్రీరామకృష్ణ కథామృతము సంకలనం చేసిన మహేంద్రనాథ్ గుప్తా మా కూడా ఈ అభిప్రాయంతోనే ఉన్నారు. ఆయన మాటలు విన్న ఉద్బోధనలోని కొందరు సన్యాసులు, బ్రహ్మచారులకు కూడా ఈ సందేహమే కలిగింది. వారు ఈ సందేహాన్ని మన దగ్గర వెళ్ళబుచ్చినప్పుడు, అమ్మ దగ్గర వెళ్ళబుచ్చినప్పుడు అమ్మ ఇలా అన్నారు: మా ఏమైనా అననివ్వండి, కానీ నరేన్ చేస్తున్నదంతా పూర్తిగా శ్రీరామకృష్ణుల బోధనలకు అనుగుణంగానే ఉన్నది. అప్పుడు వారు అమ్మ ఉద్బోధన్ పత్రిక పుస్తకాలు ప్రచురించటం కూడా శ్రీరామకృష్ణుల కార్యాలేనా అని అడగగా అమ్మ అవును, అవి కూడా ఆయన పనులే అన్నారు. అలా ఒక్క మాటతో అమ్మ వివేకానందుడి స్వీయమోక్షము లోకహితము అనే మూలమంత్రాన్ని సంపూర్ణంగా సమర్థించారు. జై శ్రీ శారదామాత.